జీవితం ఒక పోరాటం మిత్రమా. ఎంత పోరాడితే అంత ఫలితం వస్తుంది. విలువైన బంధాలు ఒంటరిగా ఉన్నప్పుడే తెలుస్తాయి. అలాగే అనారోగ్యంగా ఉన్నప్పుడే తెలుస్తాయి. ఏమంటారు? ఈ లోకంలో ఎవరికి ఎవరు సొంతం కారు. అందరూ ప్రయాణికులే. వారి గమ్యం వచ్చాక దిగిపోతారు. కానీ కలిసిన కొంతసేపు అయినా విడిపోలేని బంధాలు విడదీయరాని బంధాలుగా మారుతున్నాయి. జీవితంలో మనం బాటసారులమే. ఎంత దూరం నడిచినా కొందరి జీవితంలో గమ్యాన్ని మాత్రం చేరుకోలేకపోతున్నారు. అది వారి విధిరాత అవుతుందేమో తెలియడం లేదు. కొన్నిసార్లు మనం తప్పు చేయకపోయినా అవతలి వాళ్ళు వేసే నిందలకు శిక్షలు పడక తప్పడం లేదు. తప్పు చేయకపోయినా కొన్ని సందర్భాలలో బాధపడాల్సి వస్తుంది, తలదించుకోవాల్సి వస్తుంది మిత్రమా. ఎంత చదివినా కొందరి జీవితం అర్థమే కావడం లేదు, ఎందుకో తెలియదు. జీవితంలో ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు రాసినా ఇంకా ఏవో కొత్త ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. ఇదేనేమో జీవిత పుస్తకం అంటే. ఏ మనిషి రాక్షసుడిలా మారాలి అని అనుకోడు. కొంతమంది మనుషులే వాళ్ళని అలా తయారు చేస్తుంటే ఏం చెప్పగలం? ఎవరి జీవితంలో ఏం జరిగిందో మనకు తెలియదు. అలా అని వారి జీవితాన్ని చూసినట్టుగా చెప్పడం తప్పంటున్నాను. విడదీయలేనిది బంధం అంటూ ఈ లోకంలో ఏదీ లేదు. ఎందుకంటే కలుషిత ప్రేమలు, కల్మషంతో నిండిన బంధాల మధ్య మనం బ్రతుకుతున్నాం మిత్రమా. ఒకప్పుడు తినే వస్తువులు కలుషితమైపోయాయని బాధపడ్డాము. కానీ ఇప్పుడు ఏకంగా మనుషులే కలుషితమైపోతున్నారు. ఇప్పుడు ఏం చేయగలం? ఎవ్వరి ప్రాణానికి ఎవ్వరు భరోసా ఇవ్వలేరు మిత్రమా. ఎందుకంటే మన ప్రాణానికి మనమే భరోసా ఇవ్వలేనప్పుడు వేరే వాళ్ళ ప్రాణానికి భరోసా ఎలా ఇవ్వగలం చెప్పండి. ప్రేమించటం తప్పు కాదు. అలా అని నీకు ఆ ప్రేమ దక్కకపోవడం కూడా తప్పు కాదు మిత్రమా. నీది నిజమైన ప్రేమ కాబట్టి నువ్వు గెలిచావు. అవతల వాళ్ళది నమ్మక ద్రోహం కాబట్టి ఓడిపోయారు మిత్రమా. పరిచయం లేని బంధాలు ఎందుకు వస్తాయో తెలియదు. పరిచయం ఉన్న బంధాలు ఎందుకు దూరం అవుతాయో తెలియదు. ఈ లోకంలో ఎంతమంది ఉన్నా మనం ఒక్కరితోనే బ్రతుకుతాం. అదే మన జీవితం. ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నా సరే నువ్వు నిజాయితీగా ఉండు. ఎందుకంటే ఈ రోజు నువ్వు ఓడిపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు తప్పకుండా గెలుస్తావు. ఆ నిజాన్ని వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి. మన వాళ్ళకు మనం ఎంత మంచి చేసినా అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎక్కువగా బాధ కలిగించేది వాళ్ళే, గుర్తుంచుకో మిత్రమా. ఈ లోకంలో నాకు కాకుల్లా గ్రద్దల్లా ఎంతమంది పొడిచి పొడిచి చంపుకొని తిన్నా నాకు అడుగడుగునా తోడుగా ఉన్నది నా ప్రకృతి, నా యూనివర్స్. అందుకే నా ఊపిరి ఆగిపోయేంత వరకు మర్చిపోను మిత్రమా, చెప్తున్నాను. నా జీవితం ఎలా మొదలైందో తెలియదు, ఎలా అంతమవుతుందో తెలియదు. కానీ నా కోరిక ఒక్కటే, నా వల్ల పది మంది బాగుపడితే అంతే చాలు. ఇంతకంటే ఈ జన్మకి కావాల్సింది ఏమీ లేదు మిత్రమా. మనుషులు తోడుగా ఉంటే ఒక గంట సేపు, ఒక రోజు, ఒక సంవత్సరం, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు. కానీ ఆ దేవుడే తోడుగా ఉంటే ప్రతి క్షణం తోడుగా ఉంటాడు. ఏమంటారు?